ఒంటిమిట్ట పంచాయతీ అభివృద్ధికి కృషి చేస్తా. మండలంలోని మేజర్ పంచాయతీ అయిన ఒంటిమిట్ట అభివృద్ధికి కృషి చేస్తామని ఒంటిమిట్ట పంచాయతీ కార్యదర్శి సుధాకర్ తెలిపారు. శనివారం మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో దోమల నివారణకు ఒంటిమిట్ట పంచాయతీ గ్రీన్ అంబాసిడర్ సిబ్బంది సహాయంతో ఆయన బ్లీచింగ్ చల్లించడం జరిగింది. అనంతరం స్థానిక ఒంటిమిట్ట సచివాలయంలో ఆయన CVK news reporter వెంకటకృష్ణతో మాట్లాడుతూ,
పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వర్తించుతున్నాను. దానిలో భాగంగానే మా గౌరవ జిల్లా పంచాయతీ అధికారి వారు కింది స్థాయి అధికారుల సూచన మేరకు మా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ప్రజలకు అంటువ్యాధులు రాకుండా ఈ వర్షాభావ పరిస్థితి వలన గ్రామ పంచాయతీ విధులలో భాగంగా ఒంటిమిట్ట గ్రామం 4 గ్రామముల యందు బ్లీచింగు, సున్నము కలిపి చల్లడమైనది. దానివల్ల కూడా ప్రజలకు అంటువ్యాధులు రాకుండా, అంటువ్యాధులు ప్రబలకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం అనేది. అందులో విధంగానే గవర్నమెంట్ ఆదేశించిన PR1 app ప్రకారం ప్రతిరోజు 15 రోజులకు ఒకసారి ట్యాంకీ క్లీన్ చేస్తూ, క్లోరినేషన్ కూడా కొద్దిగా 1000 లీటర్లకు 20 గ్రాముల చొప్పున క్లోరినేషన్ కూడా చేయడం జరుగుతున్నది ప్రతిదినము. అదేవిధంగా గౌరవ జిల్లా పంచాయతీ అధికారి వారి ఉత్తర్వుల మేరకు SWPC షెడ్ల నిర్వహణ కూడా ముందు జాగ్రత్తగా చూడమని, అందులో వచ్చిన ఆదాయాన్ని గ్రీన్ అంబాసిడర్లకు కూడా జీతాలుగా ఇవ్వాలని కూడా తెలుపడమైనది. ముఖ్యంగా ఒంటిమిట్ట గ్రామ పంచాయతీలో ఇంకా దోమల నివారణకు ఎక్కడ గుంతల్లో నీళ్లు నిలబడినా, ఎక్కడ అపరిశుభ్రతగా ఉన్నా మా గ్రామ పంచాయతీ సిబ్బంది అందుబాటులో ఉన్నారు. ఎక్కడికక్కడ ఈ నిలబడిన నీళ్లు నిల్వ ఉన్న చోట వేస్ట్ ఆయిల్తో అక్కడ కూడా ఈ బాల్స్ వేసి ఆ నూనెలో ముంచి అక్కడ వేయడం అవుతుంది. దానివల్ల కూడా దోమలు వ్యాప్తి చెందకుండా దాని యొక్క గుడ్డు నివారణ కూడా జరుగుతుంది. అందులో భాగంగానే ఈ ఒంటిమిట్ట గ్రామ పంచాయతీలో నేను వచ్చిన కొత్తలో నీటి సమస్య ఎక్కువగా ఉన్నదని సర్పంచ్ గారు కూడా చెప్పడమైనది. ఆ దేవదేవుని జై శ్రీరామ్ దయ వల్ల ఈ వర్షాలు కురసడం, బోర్లలో నీళ్లు కూడా కొద్దిగా రావడం జరిగింది. అదేవిధంగా ఒంటిమిట్ట చెరువులో ఒక బోరు నిలిచిపోయింది. దాన్ని కూడా త్వరలో ఒక 4-5 రోజుల్లో చేసి రిపేర్ చేయించి ఆ బోర్ను కూడా మేము ప్రజలకు అందుబాటులోకి తెచ్చి నీటి సమస్య లేకుండా చేస్తాము. అదేవిధంగా పెద్ద కొత్తపల్లి గ్రామంలో చెరువు యందు మోటార్లో నీళ్లు రాకపోయిన వల్ల నిన్న పోయి మేము సర్పంచ్ గారు పరిశీలించడమైంది. అక్కడ కూడా 15వ ఆర్థిక సంఘం నుండి దాదాపు ఒక బోరు శాంక్షన్ చేసినాము. అది కూడా కొరత లేకుండా అక్కడ కొత్తగా బోరు వేయడం కూడా మేము ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము. ఇదంతా కూడా మా పై అధికారుల ఉత్తర్వుల మేరకు ఒంటిమిట్ట గ్రామాన్ని నా శాయశక్తుల ప్రజలు, అధికారులు, మా పత్రికా విలేకరులు అందరూ నాకు సహకరించితే దీన్ని కూడా ఏకశిలానాథమైనటువంటి ఒంటిమిట్ట గ్రామాన్ని కూడా అభివృద్ధిలో ముందు నడిపిస్తానని సెలవు తీసుకుంటున్నాను.